Venkateswarlu, principal, Narayana junior college, Adoni. శుక్రవారం విడుదలైనటువంటి ఇంటర్మీడియట్ ఫలితాల్లో మన నారాయణ విద్యార్థి విద్యార్థులు మంచి ఉత్తమ ఫలితాలు సాధించారు. మెయిన్గా దీంట్లో ఒక చిన్న పాల వ్యాపారి కొడుకు సైఫ్ అనే స్టూడెంటు నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు సాధించి స్టేట్ టాపర్గా నిలిపాము. ఈ ఘనత మా నారాయణ సంస్థకి మాకు దక్కుతుంది. అలాగే Ameena four thirty two marks, Najneen Fazal four thirty one marks, Parveen four thirty marks, అలాగే ఫోర్ థర్టీ మార్క్స్ పైగా నలుగురు, four twenty and above seven members సాధించడం జరిగింది. అలాగే మొదటి సంవత్సరం ఎంపీసీ విభాగంలో సాయి ఉజ్వల నాలుగు వందల అరవై అరవై నాలుగు మార్కులు, జయశ్రీ నాలుగు వందల అరవై నాలుగు మార్కులు నాలుగు వందల డెబ్బైకి గాను, అలాగే four sixty two marks Afreen Jahan, ఒక దర్జీ కూతురు Afreen Jahan four sixty two marks సాధించడం జరిగింది. అలాగే ఒక ప్రింటింగ్ ప్రెస్లో పనిచేసే చేసి సాయిప్రియ, ఒక డెలివరీ బాయ్ కూతురు సాయిప్రియ నాలుగు వందల అరవై మార్కులు సాధించి టౌన్ టాపర్గా నిలవడం జరిగింది. అలాగే సెకండ్ ఇయర్ విభాగంలో సెకండ్ ఇయర్లో ఎంపీసీ విభాగంలో Sai Akshaya nine seventy nine marks, K Tanushree nine seventy marks సాధించారు. అలాగే బైపీసీ విభాగంలో ఏ కుందన సాయి నైన్ ఎయిటీ ఫైవ్ థౌజండ్ మార్క్స్కి సాధించి జిల్లా టాపర్గా నిలవడం చాలా ఆనందకరం. ఈ ఘనత కూడా పేరెంట్స్కి, స్టూడెంట్స్కి అండ్ మాకు కూడా దక్కుతుంది. అలాగే నైన్ సెవెంటీ సెవెన్ జిఆర్ శ్రేయ మరియు సాయి రక్షిత నైన్ సెవెంటీ మార్క్స్ సాధించి కాలేజీకి గుర్తింపు తెచ్చారు. అలాగే ఈ సందర్భంగా మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు డీజీఎం గోవర్ధన్ రెడ్డి గారు, డీన్ ఆంజనేయ రెడ్డి గారు మరియు విశ్వనాథ రెడ్డి గారు మరియు ప్రిన్సిపల్ వెంకటేశ్వర్లు అందరికీ మంచి ఫలితాలను సాధించిన విద్యార్థులకు అభినందించి ఆ సంతోషం వ్యక్తం చేశారు. ఇప్పుడు మనకు
I am Sai from junior B P C batch two thousand twenty three.
నేను ఇక్కడ చదువుకోవడం నాకు చాలా ఇష్టం, అంటే మంచిది. సార్ వాళ్ళు చాలా ఎంకరేజ్మెంట్, కోఆపరేటివ్ ఉన్నారు. స్టేట్ ర్యాంక్ కోసం సార్ వాళ్ళే హెల్ప్ చేసినారు. ఏమైనా డౌట్స్ ఉన్నారంటే సార్ వాళ్ళు చాలా cooperative, principal sir cooperative. State rank తెచ్చుకోవడానికి చాలా హ్యాపీ, డిస్ట్రిక్ట్ ఫస్ట్. ఇంకా దీనికన్నా మంచి మార్కులు రావాలని ఉద్దేశం, కష్టపడతాను ఇంకా నీట్ కొట్టాలని.
Good afternoon, one and all. I'm Ujala from Junior M P C. ఈ సక్సెస్కి కారణం మా ప్రిన్సిపల్ సార్ ముఖ్యంగా. ఎస్పెషలీ పబ్లిక్ టైంలో ఎన్నో పీడిఎఫ్స్, ఎన్నో పేపర్స్, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ ఎన్నో ఫార్వర్డ్ చేసి చాలా హెల్ప్ చేసినారు. ఎంత నైట్ అయినా మా కోసం కష్టపడి, మేము మేలుకున్నామో లేదో కానీ సార్ మాత్రం చాలా మేలుకున్నారు, మా కోసం చాలా కష్టపడ్డారు. ఇంకా మా ఫ్యాకల్టీ చాలా ఎక్సలెంట్ ఫ్యాకల్టీ, చాలా హెల్ప్ చేస్తున్నారు మాకు. పబ్లిక్ టైంలో చాలా ఎక్కువ కష్టపడ్డారు అందరూ. మా క్లాసెస్ విషయంలో, డౌట్స్ విషయంలో అన్నీ క్లారిటీగా చెప్పారు. అండ్ ఇదంతా సక్సెస్ మా పేరెంట్స్ వల్ల కూడా. వాళ్ళు చాలా సపోర్ట్ చేసినారు. ఫుడ్ ఫుడ్ కానీ ఏదైనా కరెక్ట్ టైంకి అరేంజ్ చేసి, అసలు ఫ్రీగా ఒక రూమ్ అంటూ ఒక రూమ్ సపరేట్గా నా కోసం అరేంజ్ చేసి ఇంట్లో చాలా హెల్ప్ చేసినారు. Thank you మీ అందరికీ. ఇది సక్సెస్కి మీరందరూ చాలా ముఖ్య కారణం. ఇంకా ఆఫ్ కోర్స్ నా హార్డ్ వర్క్ కూడా ఉండాలి. నా హార్డ్ వర్క్ అంటే వీళ్ళు చాలా ఎక్కువ చేశారు. And thank you so much sir, మీకు ఎస్పెషల్లీ చాలా thanks. So hard work కూడా, నా హార్డ్ వర్క్ చాలా పే చేసింది. అండ్ ఇంత మంచి స్కోర్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ నా నా బెస్ట్ నేను ఇచ్చాను ఎగ్జామ్స్లో. సో thank you. ఇంతకన్నా నేను ఎక్కువ మాట్లాడలేదు. Thank you.
దీనికి దీనికి రీజన్ ప్రిన్సిపల్, మా టీచర్స్, లెక్చరర్స్ అందరూ ఉన్నారు. మెయిన్లీ మా ప్రిన్సిపల్ చాలా ఎంకరేజ్ చేశారు మాకు ఇన్ని మార్క్స్ రావడానికి. అండ్ చాలా పీడిఎఫ్స్ అన్నీ సెండ్ చేశారు కూడా. అండ్ మా పేరెంట్స్ కూడా చాలా ఎంకరేజింగ్గా, సపోర్టింగ్గా ఉన్నారు. అండ్ ఈరోజు నేను ఇన్ని మార్క్స్ తెచ్చుకోవడానికి నా రీజన్ ప్రిన్సిపల్, లెక్చరర్స్, అలాగే మా పేరెంట్స్ కూడా. Thank you.
Twenty-three on four, uh, four forty, four thirty-two on four forty, and all the credit goes to my principal, all the teachers, V P sirs, D L madams, everyone. It's an honor to be a part of Narayana community because they provided me the best quality education. Even though language was a barrier between us, but still they communicated with a language which was highly understandable. So I'm really great and proud of my college. Thank you.
All the parents who are visited here, and uh, uh, especially good morning, good, good afternoon to uh, our principal sir and all the staff. Uh, today I have achieved district top and I feel very proud to this, and uh, this is all because of my hard work and uh, s- uh, who paid attention to this. Uh, I really thankful to my principal sir and all the staff who supported me by sharing all the uh, important credentials which is uh, essential for the public examinations, and uh, they supported and encouraged a lot for us to achieve the great marks in public examinations. I really thankful to everyone. చాలా హ్యాపీగా ఉంది ర్యాంక్ తెచ్చుకోవడం. ఫస్ట్ ఇయర్లో కూడా చాలా సపోర్ట్ చేశారు. సెకండ్ ఇయర్లో కూడా ఆ ఎంకరేజ్మెంట్తోనే ఇంత మంచి మార్క్స్ తెచ్చుకోవడానికి నాకు స్కోప్ ఉండింది. Thank you so much, everyone.
Achieved nine seventy out of thousand, and it was all possible due to our principal sir, our parents and of course the faculty. I thank everyone for making it happen. Thank you.
నేను ఈరోజు ఇంత మంచి స్కోర్ వచ్చిందంటే because of principal sir, staff అందరి సపోర్ట్ వల్లనే వచ్చింది. I'm thankful for all of the staff.
చెప్పుకోవాలంటే ప్రిన్సిపల్ సార్కే. Very very thanks to principal sir and our faculty. నేను ఇంత స్కోర్ తెచ్చుకోవడానికి కారణం ఫస్ట్ ప్రిన్ ప్రిన్సిపల్ సార్. మా సబ్జెక్ట్ నేను డౌట్స్ ఎన్నిసార్లు డౌట్స్ వచ్చినా అడిగినా ప్రిన్స్ ఈ సార్ వాళ్ళ ఎంకరేజ్ లేకపోతే నేను ఈ స్థాయికి రావడానికి వీలు కాదు. Thanks to one and all.
I'm lucky to join in this Narayana college. I didn't expect this marks first. I will get I, I scored four thirty-one. This has happened because of our lecturers, principal sirs, and my dear friends. Thank you for encouraging us.
Padametla Eeranna, Ujjwala ఫాదర్ని. First మా పాపని నారాయణ కాలేజ్ చేర్పించాలా వద్దా అనే ఆలోచన ఉంది. ఫస్ట్ సారు భరోసా ఇచ్చినారు. అంటే మాకు కూడా భరోసా ఉన్నింది. మా పాప టెన్త్ టెన్త్లో five ninety one state sixth rank వచ్చింది. మాకు పాప మీద ఎంత హోప్స్ ఉందో లెక్చర్స్ మీద మాకు ఇంకా తెలియదు అప్పుడు. కానీ వాళ్ళ ఆ టీచింగ్ చేసి మా మా పాపకి ఫోర్ సిక్స్టీ ఫోర్ మార్క్స్ తేవడానికి వాళ్ళు కారకులైనారు. నిజంగా పేరెంట్స్ తరపు నుంచి మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు మేడం. అదే అలాగే వీళ్ళందరికీ బ్యాక్ బోను పేరెంట్స్ కానీ, అంటే స్టూడెంట్స్ కూడా బ్యాక్ బోను సార్ గారు, ప్రిన్సిపల్ సార్ గారు. ప్రతి విషయం అప్డేట్, ప్రతి విషయంలో ఉజ్వల ఇది చదువమ్మా, పది ఇది చదువు అని చెప్పి మా పాప ఫోర్ సిక్స్టీ ఫోర్ మార్క్స్ తేవడానికి ఒక మంచి వ్యక్తి అంటే కారకులైనారు. సార్ గారికి పేరెంట్స్ తరపు నుంచి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాము. బయట కష్టపడతాం కానీ పిల్లల విషయానికి అప్డేట్ ఉదయం ఎనిమిది గంటల కంటే ఎనిమిది గంటలకే వంట చేసి పది గంటలకి ఎర్రగట్టి పంపించేది. అంటే ఒక పేరెంట్స్ అంటే ఒక ఆడవాళ్ళకే సాధ్యం అది. సో వాళ్ళు కూడా ఈ క్రెడిట్ దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజంటే వాళ్ళు లేకపోతే, కరెక్ట్ టైంకి వాళ్ళకి ఫుడ్ లేకపోతే వాళ్ళు చదవలేరు. కాబట్టి వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు కరెక్ట్ టైం ఫుడ్ అందించి వాళ్ళన్ని మార్క్స్ సాధించడం కారకులైన మీ అందరికీ, పేరెంట్స్ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నానమ్మా. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞత తెలుసు. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు బసవరాజు అండి. నేను కుందనా సాయి వాళ్ళ ఫాదర్. పాపకు nine eighty five out of thousand వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ నారాయణ కాలేజ్లో సారు ఇందాక చెప్పారు, చేర్పించాలంటే చాలా భయంగా ఉండేది. అక్కడ ఏం చెప్పారు, లెక్చరర్ సరిగా లేదు, ఇలా నెగిటివ్గా చాలామంది చెప్పారు నాకు. ఇక సరే ఏదైతే అది అవుతుందని చెప్పేసి ధైర్యంగా వచ్చిన తర్వాత, కానీ ఇక్కడ వచ్చే కాలేజీలో చేరి చేర్పించిన తర్వాత ఇక టోటల్గా ఇక్కడ ఉండే అట్మాస్ఫియర్ కానీ, సార్ వాళ్ళు చెప్పే టీచింగ్స్ కానీ, వాళ్ళు చెప్పే క్లాసు ఏదైనా ఉన్నా సార్ వాళ్ళు చేసే సపోర్ట్కి ఆమె చదివే విధానం బట్టి కూడా అప్పుడే అర్థమైపోయింది. చాలా బాగా చెప్తున్నారు నారాయణ కాలేజీలో. నెగిటివ్గా ఎందుకు ఇలా బ్లేమ్ చేస్తున్నారు మన ఆదోనిలో అర్థం కావటం. కానీ మొత్తానికి అనుకున్నది మా పాప సాధించింది. అది ఈ అధ్యాపక బృందంతో, మళ్ళా ప్రిన్సిపల్ సార్ ప్రోత్సాహంతో ఐదు వందల సారీ తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు సాధించడం ఎంతో గర్వంగా తండ్రిగా గర్విస్తున్నాను నేను, డిస్ట్రిక్ట్ టాపర్గా. అది చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇదే ఉత్సాహంతో నీట్లో కూడా మంచి ర్యాంక్ తెచ్చుకొని ఆమె కోరుకున్న, అంటే ఆమె ఏం డ్రీమ్ ఉందో ఎంబీబీఎస్ కావాలనేది, ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకుంటే ఇంక అంతకంటే సంతోషం ఇంకా నాకు ఏ విధంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ సార్ గారికి, లెక్చరర్స్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా పేరెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు.
నా పేరు రామ్ ప్రసాద్. నేను ట్వంటీ టూ ఇయర్స్ ఆర్మీలో ఎక్స్ సర్వీస్ మ్యాన్గా రిటైర్డ్ అయ్యి ఇక్కడికి వచ్చాను ఆదోన్లో. ఇక్కడ వచ్చిన తర్వాత మా పాపని ఏ కాలేజీలోనో ఏ స్కూల్లోనో జాయిన్ చేయాలని నాకు అర్థమే కాలే. తర్వాత అందరు ఒపీనియన్ తీసుకున్న తర్వాత నారాయణ కాలేజీలో మంచి ప్రిన్సిపల్ సార్, నేను వచ్చి సార్నే అడిగాను ఫస్ట్ వచ్చి వస్తే, సార్ మీ పాపకు భరోసా ఇచ్చేది నా బాధ్యత, ఖచ్చితంగా నేను ఈ మీ పాపని మంచిగా మంచి మార్కులు తెప్పించే బాధ్యత మాదని సార్ భరోసా ఇచ్చాడు. దాంట్లో వచ్చి మన పేరెంట్స్, మన సార్ వాళ్ళు కూడా, ఫ్యాకల్టీ సార్ వాళ్ళు కూడా మంచిగా పిల్లలకి ఎంకరేజ్ చేసేసి ఇన్ని మార్కులు తీసుకురావడానికి వాళ్ళు చేసిన అడ్వైసెస్ చాలా కోఆపరేట్గా చేసేసి పిల్లల్ని మంచి ఎంకరేజ్ చేసేసి మంచి మార్కులు సాధించారు మా పాప. అంతకంటే ఎక్కువ లేదు ఇంకా నాకు సంతోషము. ఎందుకంటే నాకు ఉండేది ఒకటే కూతురు. నేను ఇరవై సంవత్సరాలు ఎక్కడ జరిగానో ఎక్కడ తిరిగానో నాకు తెలియదు. కానీ మా మా పేరెంట్స్ అంటే నా మిస్సెస్ నా కూతురికి ఎంకరేజ్ చేసేసి ఇక్కడ వరకు తీసుకుని వచ్చిన దానికి అందరికీ thanks చెప్తా, పేరెంట్స్ అందరు.
सब जने मेरा बच्चा एक क्लास से दस क्लास तक श्री चैतन्य पढ़ा, वहाँ भी टॉपर था। अब डिस्ट्रिक्ट मारा था नहीं मालूम था, नारायणा कॉलेज को मुझे भी नहीं बोले सका, बोले तो सारा होना वैसा ही बोले। फिर भी मैं जितने यहाँ चढ़ाया, कहाँ भी बीपीसी नहीं मिली सीटा, ज्योतिर्मय में आया हूँ, फिर भी वो चला, फिर भी यहाँ भी अच्छा रैंक रहा बोलो दिल खुश है। डिस्ट्रिक्ट मारा बोल दिल खुश है। हमारे से मिडिल क्लास वाले बाबू को बहुत खुशी है।
అండి, నా పేరు శివశంకర్ రెడ్డి. నేను సాయి అక్షయ్ వాళ్ళ ఫాదర్. ఈ ఈ కాలేజ్ సపోర్ట్ నుంచి, మెయిన్ ప్రిన్సిపల్ సార్ నుంచి మాకు చాలా హెల్ప్, ప్లస్ స్టాఫ్ కూడా బాగా మంచిగా చేసినారు. Seven nine nine seventy nine వచ్చినాయి మార్క్స్. అందరి సపోర్ట్ వల్ల మాకు ఇదే అయింది. Right, thank you.
నమస్కారములు. అలాగే ప్రిన్సిపల్ గారికి, ఉపాధ్యాయ ఉపాధ్యాయ ఉపాధ్యాయులకి అందరికీ మన నమస్కారం. ఇక్కడ మా అబ్బాయి కూడా ఇంటర్మీడియట్ ఇక్కడే చదివాను సార్. టూ ఇయర్స్ ఇక్కడే చదివినారు. ఇప్పుడు మా అబ్బాయి జాబ్ చేస్తున్నారు, బీటెక్ టెక్ మహీంద్రాలో జాబ్ చేస్తున్నారు. ఆ ఉద్దేశంతో ఇక్కడ డైరెక్ట్గా చేర్పించినాను సార్. మా అమ్మాయి కూడా చాలా చోట్ల ఫ్రీ సీట్లు కూడా వచ్చినాయి సార్. ఎంబీబీఎస్లో పద్మావతిలో వచ్చినాయి సార్. అంత దూరం పంపించలేక అమ్మాయిని ఇక్కడే అందరూ కృషి కృషితో మా అమ్మాయి చదివింది సార్. మా అబ్బాయి కంటే మా అమ్మాయికి ఎక్కువ మార్కులు వచ్చినాయి సార్. చాలా సంతోషం.